ఈ శత్రువును దెబ్బ కొట్టాలంటే ముందు ఆ శత్రువుకు సంబంధించిన కీర్తి ప్రతిష్టల మీద దెబ్బ కొట్టాలని 14వ శతాబ్దానికి చెందిన ఒక సుప్రసిద్ధ తత్వవేత్త, రాజకీయ తత్వవేత్త నికోలో మాకియావెలి అన్నాడు. మీ ప్రత్యర్థి కానీ శత్రువు కానీ అతన్ని దెబ్బ కొట్టాలంటే, రాజకీయంగా దెబ్బ కొట్టాలంటే ముందు ఏం చేయాలి? కీర్తి ప్రతిష్టపై దెబ్బ కొట్టాలి. సరిగ్గా ఆ నికోలో మాకియావెలి ఫార్ములాను రేవంత్ రెడ్డి అనుసరిస్తున్నట్టుగా నాకైతే కనిపిస్తుంది. నికోలో మాకియావెలి ప్రిన్స్ అయితే నవల ఉందో అది ఆయన చదివాడా లేదా, పుస్తకం చదివాడా లేదా నాకు తెలియదు. అందులో ఉన్న సారాంశం ఆయనకు చెప్పారా లేదో నాకు తెలియదు. కానీ రేవంత్ రెడ్డి తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పటి నుంచే ఆయన ఒక పద్ధతి ప్రకారం రాజకీయం నడుపుతూ వస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఒక ప్రణాళికాబద్ధంగానే ఆయన రాజకీయాలు నడుపుతున్నట్టుగా అర్థమవుతోంది. తాను ఒక టార్గెట్ పెట్టుకుంటే ఆ target at any cost reach కావాలన్న ఒక పర్టికులర్ దాంతో ఆయన పనిచేస్తున్నట్టుగా కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ముఖ్యమంత్రి అయిన తర్వాత, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ 20-21 నెలల్లో ఏం జరిగింది అని ఆలోచిస్తే మనం ఒకసారి ఎట్ ఏ గ్లాన్స్ చూస్తే ముందుగా ఏం చేయాలి? ఒకటేమో నిధుల కొరత యాజ్ యూజువల్గా ఉంది. అంటే గత ప్రభుత్వంలో చేసిన అప్పులు, దానికి కట్టవలసిన మిత్తిలు అంటే వడ్డీ, అట్లాగే పెండింగ్ బిల్లులు అన్నీ వాళ్ళు పెట్టిపోయినాయి. ఇప్పుడు మొన్న అసెంబ్లీలో ఒక బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాట్లాడుతూ ఒక విషయం చెప్పాడు ఆయన. ఎందుకు ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రులన్నీ కూడా పెండింగ్ బిల్లులు చెల్లించడం లేదు రాష్ట్ర ప్రభుత్వం, అది ఇది అని ఆయన మాట్లాడాడు. ఆశ్చర్యం ఏంటంటే ఈ ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రుల పెండింగ్ బిల్లులన్నీ అంతకుముందు నుంచే ఉన్నవే. అది బీఆర్ఎస్ పార్టీ పెండింగ్ పెట్టినవే, బీఆర్ఎస్ ప్రభుత్వం పెండింగ్ పెట్టినవే. బీఆర్ఎస్ ప్రభుత్వం పెండింగ్ పెట్టినవి అన్నీ ఎన్ని కావు, లక్షల కోట్ల రూపాయల బిల్లులు పెండింగ్లో పెట్టి పారేసింది. ఆర్అండ్బి లేకపోతే ఇరిగేషన్ వగైరా వగైరా డిపార్ట్మెంట్స్కి సంబంధించిన కాంట్రాక్టర్ల బిల్లులు పెండింగ్, ఇండస్ట్రీస్ పెట్టుకున్న వాళ్ళకి సంబంధించిన రాయితీల పెండింగ్, సబ్సిడీల పెండింగ్, ఇట్లా అనేక రకాలుగా ఈవెన్ స్కాలర్షిప్స్ ఏవైతే ఉంటాయో మన ఓవర్సీస్ స్కాలర్షిప్స్ సంబంధించిన నిధులు పెండింగ్, అన్నీ పెండింగ్ పెట్టి పాడేశారు. మరి వాళ్ళు ఏం చేశారా అంటే రైతు బంధుకు డబ్బులు తీసుకొచ్చి పంచడం, లేకుంటే ఇంకొకటి కేసీఆర్ కిట్స్, లేకపోతే ఇంకేదో ఇంకేదో సంథింగ్ వాటెవర్. సో ఇప్పుడు నేను మాట్లాడుతున్న సబ్జెక్ట్ ఏంటంటే ఎన్ని చేసినా కూడా మొత్తం మీద కేసీఆర్ అండ్ కో, కేసీఆర్ కుటుంబం రేవంత్ రెడ్డి గుప్పిట్లో చిక్కుకుంది. ఇన్ని వాళ్ళు రైతు బంధు చేసి ఉండొచ్చు, ఇంకేదో చేసి ఉండొచ్చు, ఏమి చేసినా కూడా రేవంత్ రెడ్డి రాజకీయ వ్యూహాలకు వాళ్ళు బిత్తరబోతున్నట్టుగా మనకు కనిపిస్తుంది. కేసీఆర్ ఫ్యామిలీ మొత్తం, ఫ్యామిలీ ఆ ఫ్యామిలీ చేసిన నేరాలు ఘోరాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మెల్లగా ఆయన బయటకు తీస్తున్నాడు. ఒకేసారి ఒక చర్య అయిపోయింది అనుకోండి, దాని మీద సస్పెన్స్ ఏం లేదు. ఇప్పుడు కేసీఆర్నో కేటీఆర్నో ఒక కేసులో అరెస్ట్ చేసి జైలుకు పంపించారు అనుకుందాం, యాజ్ పర్ the law జరిగింది అనుకుందాం అటువంటి చర్య. ఆ చర్య జరిగిపోతే ఇంకా దానిపై సస్పెన్స్ ఏం లేదు. కానీ ఎప్పుడు జరుగుతుందో, ఏం జరుగుతుందో, ఎప్పుడు నెత్తి మీద ఏ పిడుగు వచ్చి పడుతుందో తెలియని పరిస్థితుల్లో ఆగమ్య గోచరంలో ఆ పార్టీ పడిపోయింది. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు అందరూ కూడా గందరగోళంలో ఉన్నారు. ఎప్పుడు ఏం జరిగి ఏమి కొంప మునుగుతుందో. ఓవైపు పార్టీ నిర్మాణం సరిగ్గా లేదు, ఓవైపు పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ ఏమో ఎర్రవెల్లి ఫామ్ హౌస్ నుంచి బయటకు రావడం లేదు, ఓవైపు పార్టీ కార్యక్రమాలు చాలా వరకు స్తబ్దంగా ఉన్నాయి. అయితే ఇక్కడ రేవంత్ రెడ్డిని అంటే రేవంత్ రెడ్డి ఆయన వ్యవహరిస్తున్న తీరు చాలా సీనియర్ రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో, అంటే దాదాపు 3-4 దశాబ్దాలుగా రాజకీయాల్లో పండిపోయిన వాళ్ళు రాజకీయ పరిణతితో పరిపక్వతతో ఏం చేస్తారో అటువంటి చర్యలు చేపడుతున్నట్టుగా మనకు కనిపిస్తుంది. అందువలన కేసీఆర్ అండ్ కో సులభంగా చిక్కుకుంటున్నారు ఆయన ట్రాప్లో. ఆ ట్రాప్లో చిక్కుకొని విలవిల్లాడుతున్నారు. రేవంత్ రెడ్డి ఎందుకు దొరికిపోతున్నారంటే గత ప్రభుత్వంలో చేసిన కార్యక్రమాలన్నీ దొరికిపోయే కార్యక్రమాలే. అసలు ఇప్పుడు సమస్య అంతా ఏంటంటే కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ కేసీఆర్ అండ్ కో ఎవరైనా సరే మేము మళ్ళీ అధికారంలోకి వస్తామని 2023లో అనుకున్నారు. అంతే అనుకోలేదు వాళ్ళు, మేము శాశ్వతంగా ఉంటామని అనుకున్నారు. అందువలనే ప్రతిపక్ష పార్టీలను, ప్రత్యర్థి పార్టీలను తెలంగాణ దీంట్లో తెలంగాణ మైదానంలో గ్రౌండ్లో లేకుండా వాళ్ళను నిర్మూలించడానికి కూడా ప్రయత్నించారు, నిర్వీర్యం చేయడానికి ప్రయత్నించారు. ఆ ప్రయత్నంలో చాలా వరకు కేసీఆర్ సక్సెస్ అయినట్టుగా కూడా భావించాలి. అది ఒక రాజకీయ వ్యూహం. కానీ అది ఎంత చెత్త రాజకీయ వ్యూహం అంటే ఇప్పుడు అదే మొత్తం రివర్స్ అయిపోయింది. రేవంత్ రెడ్డి లాంటి వ్యక్తి చేతుల్లోకి Congress party పోతుందనో, ఆయన నాయకత్వం ప్రతిభతో Congress party అధికారంలోకి వస్తుందనో వాళ్ళు ఎవరు ఊహించలేదు. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా ఏం చేస్తున్నారంటే జాగ్రత్తగా వాళ్ళని అందరినీ కూడా ఒక్కొక్క కేసులో ఒక్కొక్క కేసులో ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వాళ్ళను ఎట్లా ఇరికించాలి ఏంటని చాలా జాగ్రత్తగా చేస్తున్నాడు ఆయన పనులన్నీ కూడా. మనం గమనిస్తే అంత త్వరగా ఏది క్లోజ్ చేయాలని అనుకోవడం లేదు. ఎందుకంటే క్లోజ్ చేస్తే నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఇష్యూ క్లోజ్ అయిపోతుంది, దానిపై చర్చ ఉండదు. సో ఇప్పుడు ప్రతిరోజు ఏంటంటే కేసీఆర్ ఫలానా కేసులో దోషి అని వచ్చిందట కదా, నిజమేనా? ఫలానా కేసులో కేటీఆర్ ఉన్నాడట కదా, నిజమేనా? ఇట్లా ఒక జనంలో అంటే తెలంగాణ సమాజంలో ఒక చర్చ చేయడానికి, చర్చ జరగడానికి రేవంత్ రెడ్డి ప్రయత్నిస్తున్నాడు. అంటే కేసీఆర్ కుటుంబం తెలంగాణ సమాజాన్ని దోచుకుంది, తెలంగాణ సమాజానికి కేసీఆర్ కుటుంబం విలన్లు, లేకుంటే తెలంగాణ ద్రోహులు అని వాళ్ళను ఎస్టాబ్లిష్ చేయాలి అంటే ఇదంతా చేయాలి, ఈ ప్రక్రియ అంతా జరగాలి. ఈ ప్రక్రియ జరగకపోతే, ఒక ప్రాసెస్ అంటూ జరగకపోతే, ఒకే ఒక్కసారి క్లోజ్ అయిపోతే దాని మీద ఏముండదు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్ట్ లాంటిదే తీసుకుందాం, ఫోన్ ట్యాపింగ్ తీసుకుందాం. లేకపోతే ఫోన్ ట్యాపింగ్ ఏం జరిగింది? సిట్టు విచారణ జరుపుతోంది. ఆ సిట్టు విచారణలో ప్రధాన నిందితుడైన ప్రభాకర్ రావు సుప్రీంకోర్టు నుంచి మళ్ళీ అతనికి ఉన్న ముందస్తు బెయిల్కు సంబంధించిన రక్షణ ఏదైతే ఉందో దాన్ని ప్రొటెక్ట్ చేసుకున్నాడు. మళ్ళీ సెప్టెంబర్ 22 దాకా ఉంది ఇది ఆయనకు, ఆయన అరెస్ట్ చేయకుండా ఆయన ప్రొటెక్షన్ పొందాడు ఆయన ప్రభాకర్ రావు. కానీ ప్రభాకర్ రావు ఎవరి పేరు చెప్పడం లేదు. అంతగా ఆయనను బ్రెయిన్ వాష్ చేసి పెట్టారు ముందే. ఎవరు బ్రెయిన్ వాష్ చేశారో మనకు తెలియదు. కానీ ఎవరైతే ఫోన్ ట్యాపింగ్ కేసు నిందితులు ఉన్నారో, అంటే ప్రధాన నిందితులు అనే ప్రధాన నిందితుడిగా ఈ కేసులో ఇప్పటిదాకా ప్రభాకర్ రావు ఉన్నాడు, ఎస్ఐబి మాజీ చీఫ్. కానీ ప్రభాకర్ రావుకు ఎవరో ఒకళ్ళు అయితే చెప్పి ఉండాలి కదా, ఈ పని చేయండి, ఈ ఫోన్లు ట్యాప్ చేయండి, వేలాది ఫోన్లు without government permission, without important leaders అనుమతి ఆమోదం లేకుండా ఎవరు చేయడు. ప్రభాకర్ చేయడు, మరొకరు చేయరు. పోలీస్ అధికారులుగా పనిచేస్తున్న వాళ్ళకి తెలుసు ఏ కేసులో మనం వేలు పెడితే, మనం ఏ చర్యకు పాల్పడితే నెక్స్ట్ ఒకవేళ అధికార మార్పిడి జరిగితే, మరొక పార్టీ అధికారంలోకి వస్తే తప్పనిసరిగా తాము పట్టుబడతామనో తాము జైలుకు పోతామనో వాళ్ళు తెలియక కాదు. కానీ వాళ్ళందరినీ కూడా నమ్మించగలిగిన కెపాసిటీ వీళ్ళకు ఉంది కాబట్టి నమ్మించగలిగారు. మళ్ళీ మేమే వస్తాం, మూడోసారి కూడా మేము అధికారులకు వస్తామే బాబు, అమ్మ ఏలే కొట్టిపారేయండి, ఏ చేసేయండి. ఇట్లా అరవింద్ కుమార్ ఫార్ములా ఈ రేస్లో డబ్బు పంపిణీ చేసిన, పంచిన, అది ఇచ్చేసిన, లేకపోతే ఇంకోటి చెల్లించిన, ఇంకోటి చేసిన అట్లాంటిది. అందువల్ల ఇప్పుడు నేను వీడియోలు చెప్పాల్సింటే రేవంత్ రెడ్డి వీళ్లను ప్రజల ముందు దోషులుగా నిలబెట్టకపోతే, ప్రజల ముందు వీళ్లను ద్రోహులుగా కనుక ఎస్టాబ్లిష్ చేయలేకపోతే, సో వాళ్ళపైన యాక్చువల్లీ వ్యతిరేకతతోటే వాళ్ళను రిజెక్ట్ చేశారు. వాళ్ళపైన కేటీఆర్ కుటుంబ పాలనకు వ్యతిరేకంగా 2023లో ఫలితం వచ్చింది.
సో నెక్స్ట్ ఎలక్షన్స్ నాటికి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి పాజిటివ్ ఓటు రావాలి. అదే సమయంలో కేసీఆర్ పార్టీ, కేసీఆర్ కుటుంబం పైన ప్రజల్లో ఉన్న వ్యతిరేకత అది దాని తీవ్రత తగ్గకూడదు. ఇది కాన్సెప్ట్, రేవంత్ రెడ్డి కాన్సెప్ట్. అందువల్ల కేసీఆర్ ఫ్యామిలీని వీలైనంత వరకు వాళ్ళు ఈ తెలంగాణకు చేసిన నష్టాన్ని, తెలంగాణ సమాజానికి వాళ్ళ వల్ల జరిగిన నష్టాన్ని ఇదంతా కూడా ప్రజల ముందు పెట్టడానికి రేవంత్ రెడ్డి గట్టిగా ప్రయత్నిస్తున్నట్టు మనకు చాలా సందర్భాలు కనిపిస్తున్నాయి. Thank you very much.